నాకు మీ అటైర్ చూడగానే ఒక పాట గుర్తొచ్చింది, స్టైల్ మారింది నీ నడక మారింది అన్నట్టు.
So hello Vizag. So నాది ఈ ఊరే, ప్రౌడ్గా చెప్తున్నాను. ఇంకో ఈ హోటల్ ముందే ఇక్కడ షార్ట్ ఫిల్మ్స్ చేశాను, నాకు బాగా గుర్తు. అక్కడ సమోసాలు తినేవాడిని, ఇక్కడ రోడ్డు మీద కూర్చొని అసలు ఏంటి నా లైఫ్, ఏం చేయాలి, చాలా చాలా ఆలోచించాను. అంత ఈజీ కాదమ్మా. అంటే ఎప్పుడు వచ్చాను, ఒక ట్వెల్వ్ ఇయర్స్ జర్నీ, ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇక ఇక్కడే నేను బాగా గుర్తున్నా, ఇక్కడ కూర్చొని ఆలోచించేవాడిని, ఇక్కడ ఫంక్షన్ చేయాలరా భలే ఉంటుందని. The moment came, it's not it's not an easy. నా నాకు డెఫినెట్లీ ఈ ఈ పొజిషన్కి రావడం, సి అందరికీ నా పేరెంట్స్ సపోర్ట్. మా పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు, ఆ, రామచంద్ర ప్రభు గారు అండ్ మా మమ్మీ ఆ, గారు చాలా చాలా సపోర్ట్ చేసి నేను ఈ ఈ స్టేజ్కి వచ్చాను. మా వైఫ్ కూడా ఇక్కడే ఉంది. సి ఎవరైనా సి అంటే ఒకటి నేను నమ్ముతాను ఏంటంటే, సి మన మనందరికీ సినిమాల్లోకి వద్దామని ఉంటుంది. ఓకే, ఒక ఒక సినిమా అంటే ప్రపంచ సినిమా ప్రపంచం అంటే చాలా పెద్దది, ఇక్కడ రావాలి, ఇక్కడ చెయ్యాలి, ఏదో చెయ్యాలి ఉంటుంది. సో ఇలాంటి ఇలాంటి ప్లేస్కి నాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి అందరికీ చాలా చాలా thank you. అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ నేను ఒక విషయం చెప్తున్నాను ఈరోజు, శుభం సినిమా నేను మొన్న ఫస్ట్ కాపీ చూశాను. నేను చాలామంది చెప్తారు, ఓకే సినిమా చాలా బాగుంది, ఆ, ఏ, మీరు వచ్చి చూడండి వచ్చి చూడండి అని. ఇలాంటి సినిమా ఆ, నేను లాస్ట్లో చూడగానే నాకు కంటిన్యూ వచ్చి, అంటే మీకు మీకు అదే ఫీలింగ్ వస్తుంది. ఇది ఒక చాలా కొత్త రకమైన సినిమా, అసలు తెలుగులోని ఇలాంటి కంటెంట్ రాలేదు అని నేను గట్టిగా నమ్ముతున్నా. మనం చాలా కంటెంట్ చూసాం, ఓకే, అప్పట్లో అప్పట్లో జంబలకిడి పంబలో ఆ, ఆ, ముగ్గురు ఆ, అప్పట్లో చూసాం మనం. ఈ కాలంలోని ఇంత కొత్త కంటెంట్ రావడం చాలా రేర్. ఇలాంటి హారర్ కామెడీ మనం ఎప్పుడు చూసి ఉండము. మీరు సినిమా చూస్తున్నప్పుడల్లా అరేంట్రా, అరే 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 ఇదేంట్రా అంటే మీరు అసలు ఒక్కొక్క సీన్కి ఏమిటి ఇలా కూడా ఉంటుందా సినిమా అని ఆలోచిస్తారు. అది నా నమ్మకం. అండ్ ఇలాంటి సినిమాలు చాలా ఐడియాస్ చాలా చాలా మంది డైరెక్టర్లకి చాలా మంది రైటర్స్కి వస్తాయి. కానీ ఇలాంటి సినిమాకి ఒక బ్రాండ్ సమంత, ఒక బ్రాండ్ మీకు చెప్తున్నాను ఈరోజు సమంత కానీ ఈ సినిమాకి ఆ బ్రాండ్ లేకపోతే ఇలాంటి సినిమా ముందుకు రాదు. ఎగ్జాంపుల్ కోర్ట్ సినిమా, నాని ఎంత సపోర్ట్ చేసి అంత అంతవరకు వెళ్ళింది. సో బలగం ఎంత సపోర్ట్ చేసి అంతవరకు వచ్చింది. అంటే నేను ఈ సినిమా కంటెంట్ అబ్బా కంటెంట్ని చాలా నమ్ముతున్నాను. అండ్ ఈ కాలంలో కంటెంట్ అనేది చాలా పెద్ద ఇంపార్టెంట్ థింగ్. అండ్ ఇలాంటి చిన్న సినిమాలకి ఒక పెద్ద ప్రొడక్షన్, పెద్ద సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతమంది యాక్టర్స్, ఇంతమంది లైఫ్ చాలా డిపెండ్ అయి ఉంటుంది కంటెంట్ మీద. And I I'm really really so happy for the film. And ఈరోజు నేను ఫస్ట్ థింగ్, నేను ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నాను కారణం రాజ్ నిడుమోరు గారు. And I want to thank him from bottom of my heart. నేను మీకు ఒక విషయం చెప్తా, నేను సినిమాలు వదిలేశానండి. ఎన్నో పది సంవత్సరాలు ట్రై చేసి సినిమాలు వదిలేశాను నేను, హోప్స్ లేవు. ఒకరోజు నాకు ఫిలిం బజార్లోని నేను వసంత్ వెళ్ళినప్పుడు రాజు గారికి ఒక కథ చెప్పాను, రాజండికే వారికి. వాళ్ళు సపోర్ట్ చేసి సినిమా బండి ప్రొడ్యూస్ చేయడం వల్ల నేను ఇక్కడ ఉన్నా. సో నాకు వాళ్ళు దైవంతో సమానం. ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే కారణం వాళ్ళే. I I really really ఇక్కడ రాజుగారు లేరు. I'm so అత అతనికి నేను చాలా రుణపడి ఉంటాను నా లైఫ్లో. అండ్ వసంత్, నాకు రైటింగ్ నాకు రైటింగ్ అంత అంటే ఒక సి ఒక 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 క్రాఫ్ట్ అందరూ కలిస్తేనే అవుతుందండి. ఇప్పుడు ఇలాంటి సినిమా రావడానికి ఎంతోమంది కష్టపడతారు. ఏదో డైరెక్టర్ ఒక పేరు ఉంటుంది, నేను ఒక ఫేస్ ఉంటాను, కానీ మా బ్యాక్గ్రౌండ్ చాలామంది పనిచేస్తారు, వాళ్ళ పేర్లు బయటికి రావు. అండ్ నేను ఒక విషయం చెప్తాను, రైటర్ అన్నది ఒక సినిమాకి చాలా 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 ఇంపార్టెంట్. ఒక రైటర్ లేకపోతే సినిమా నిలవదు. నేను ఈరోజు చెప్తున్నాను, నేను ఫ్యూచర్లో నేను ఒక ఫ్యూచర్లో మేబీ నా డైరెక్షన్ పేరు తీసేలా రైటర్ పేరు ఉండాలి. రైటర్స్ వల్ల సినిమా బతుకుతుంది, అది నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. Vasanth will be one of the greatest writers. And నా ఎందుకంటే అంత ఇన్నోసెన్స్, అంత ప్యూరిటీ రైటింగ్లో చాలా బ్యూటిఫుల్గా కన్వే చేశారు వసంత్ గారు. I'm so thankful to, నాకు ఇలాంటి వస పరిచయం అయ్యారు అన్నది I'm so so thankful to you. And and I want to thank see ఇలాంటి సినిమా యాక్టర్స్ అబ్బా, అంటే మీ సినిమాలో పర్ఫామ్ చేసే పర్ఫార్మెన్సెస్ అందరూ, ఆ హర్షిత్ అసలు మెయిల్ సినిమా చూసినప్పుడు వాడు ఇన్నోసెన్స్ అమ్మా, ఏవన్నా ఇన్నోసెన్సా అసలు ఆ క్యారెక్టర్ మేము డిస్కస్ చేసుకున్నాం, ఇది యాక్ట్ చేసాడా నిజం కెమెరా పెట్టినప్పుడు they are living the performance అబ్బా. దే అంటే వీళ్ళు క్యారెక్టర్లో ఉండి ప్రతి ప్రతి ఫ్రేమ్ ప్రతి ఇది బాగా దగ్గర నుండి చూసుకొని చేసుకున్నారు. అండ్ మన శ్రేయ అసలు జమ్ అంటే అంటే ఇవి ఫస్ట్ సినిమాలో ఉండదండి, అసలు ఫస్ట్ సినిమా చేసినట్టు ఉండదు. ఈ యాక్టర్స్ అందరూ ఫస్ట్ సినిమా చేసిన చాలా చాలా ఎంతో ఎంతో కాన్ఫిడెంట్గా ఎంతో అంటే ప్రతి వీళ్ళందరూ దొరకరు మనకి తర్వాత. I I promise you that వీళ్ళెవ్వరూ దొరకరు. అండ్ గవిరెడ్డి గారు ఒక డైరెక్టర్, ఈ సినిమాలో అసలు డైరెక్షన్ పక్కన పెట్టేసి ఒక ఒక స్టూడెంట్ లాగా, అది చాలా కష్టమండి. అంటే జనరల్లీ ఒక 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 పెద్ద సినిమాలు తీసి ఒక మళ్ళీ యాక్టింగ్కి వచ్చి ఒక స్టూడెంట్ లాగా ఓకే వీళ్ళతో కలిసిపోయి మా యాక్టర్స్తో కలిసిపోయి ఉండడం చాలా rare. So he's he's a genius in it. Hats off to you. And Shalini, great writer, <coughs> great writer.
నాకు వాటర్ సార్. సో తను అంటే ఒక సీన్ ఉంటే, ఒక్కొక్క సీన్ ఉంటే ప్రతి సీన్ తను మాడిఫై చేసి ఒక్కొక్క ఒక్కొక్క సీన్ ఒక ఇలా చెయ్యొచ్చా అలా చెయ్యొచ్చా అని ఆలోచిస్తూ ఉంటారు.
పర్లేదు, మొత్తం తాగాక చెప్పండి.
పర్లేదు.
ఆ, మీరు మధ్యలో బాటిల్ ఇలా అంటే నేను నా చీర తడుస్తుంది.
సో
సో ప్లీజ్ తాగేసి ఇవ్వండి. యా.
సో నేనేం లేదండి, ఒక ప్లే గ్రౌండ్ క్రియేట్ చేశాను మా యాక్టర్స్కి. ఒక ప్లే గ్రౌండ్ క్రియేట్ చేసి వాళ్ళు ఆ ప్లే గ్రౌండ్లో ఏదైనా చెయ్యొచ్చు. నాకు అలాంటి యాక్టర్స్ పరిచయం అయ్యారు. Every actor is a writer in in ప్రతి ఒక్కరు రైటర్ అండ్ డైరెక్టర్స్ అనమాట. అంటే they know what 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 to do, what not to do. So వీళ్ళందరూ కలిసి ఒక కొలాబరేటివ్గా చేయగలిగాం మా సినిమాని. And Charan beautiful performance. And అంటే డిష్ డిష్ కుమార్ డిష్ మీరు మీరు ఇప్పటివరకు చూడలేదు. సినిమా తర్వాత మా మెయిన్ విలన్ సినిమాలో ఆ డిష్ కుమార్ సినిమా చూస్తే తెలుస్తుంది. Crazy crazy villain. And and yeah ఇంకో ఇంకా ముగిస్తున్నాను, చాలా ఎక్కువ మాట్లాడాను. సో ఒకటి ఒకటే ఒకటి నమ్ముతానబ్బా, ఈ సినిమా మార్నింగ్ షో చూసేవాళ్ళు చాలా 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 లక్కీ. ఎందుకంటే మార్నింగ్ షో చూసిన తర్వాత వాళ్ళే ఫస్ట్ వస్తారు ఈ సినిమాని, వాళ్ళు టాక్ స్ప్రెడ్ చేస్తారు. అది afternoon first show, second show, నీకు సాటర్డేకి మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఈ న్యూస్. నేను చెప్తున్నాను, నా మాట నమ్మండి. ఇది చిన్న సినిమాలా కనిపిస్తుంది మీకు. సినిమా థియేటర్కి వచ్చి చూసిన తర్వాత అరే ఏంద్రా ఈ సినిమా అందరికీ చెప్తారు, ప్రతి ఒక్కరికి చెప్తారు ఈ సినిమా. నా ప్రామిస్ ఇది, నేను ప్రామిస్ చేస్తున్నా, వైజాగ్ గడ్డ మీద ప్రామిస్ చేస్తున్నా, నేను అబద్ధం చెప్పను. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది, ఇది నా promise. Thank you, thank you so much.